హాయ్ అండి, అమ్మ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. సో ఇవాళ వీడియో రాజుగారి నాటుకోడి పలావ్ అయితే అండి, ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ ఉంటాయండి. సో చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. సో నా వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఎవరైనా మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టండి. సో చాలా బాగా మెచ్చుకుంటారు. సో ఇంత ఈజీగా మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనకి ఈజీ ప్రాసెస్లో అయితే సూపర్ టేస్టీగా నాటుకోడి, రాజుగారి నాటుకోడి పలావ్ అయితే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఆసమ్ అని చెప్పచ్చు. సో ఇప్పుడైతే మనము ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. మనము తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ఒక స్పూన్ వరకు జీలకర్ర మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలండి. ఒక గుప్పిడి వరకు తెల్లగడ్డలు, కొంచెం అల్లము, పది పచ్చిమిర్చి, ఒక ఆనియన్ని తీసుకున్నానండి, పెద్ద సైజు సన్నగా పొడవు కట్ చేసుకున్నాను. బిర్యానీలో వేసుకునే స్పైసెస్ తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర, పుదీనా చిన్న చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంతే అండి, సింపుల్గా మనము రాజుగారి నాటుకోడి పలావ్ అయితే ఇంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే తెల్లగడ్డని అల్లాన్ని వేసేసుకొని చక్కగా దంచేసుకుందాము. అల్లము తెల్లగడ్డ వేసుకొని కచ్చా బచ్చాగా దంచుకోవాలి. అప్పుడే మనకి తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీలో కూడా వేసుకోవచ్చు. సో నేనైతే ఇలా చేస్తున్నాను, ఒకవేళ మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. సో చూస్తున్నారా, ఇలా దంచి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మనం అన్నీ రెడీ చేసుకున్నాం కదా. సో ఆయిల్ వేసుకొని స్పైసెస్ వేసుకున్నాను. సో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. ఫ్రై అయిపోయిన తర్వాత మనం కచ్చా బచ్చా దంచుకున్న అల్లం అల్లం తెల్లగడ్డని కూడా వేసేసుకుందాము. కొంచెం కొత్తిమీర, పుదీనా కట్ చేసి పెట్టుకున్న దాంట్లో సగం వేసానండి, సగం లాస్ట్లో వేస్తాను. సో చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత జీలకర్ర అయితే ఖచ్చితంగా ఒక రెండు స్పూన్ల వరకు పడుతుంది. సో ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడైతే ఒక ఫుల్ లెమన్ అయితే తీసుకున్నాను, తగినంత కల్లుప్పు. సో లెమన్ తీసుకొని చక్కగా పిండుకోవాలి, ఎందుకంటే లెమన్ అనేది మనం రైస్ మెత్తపడకుండా పొడి పొడిగా అయితే వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని మనము వాటర్ అయితే బాగా ఉడికించుకోవాలి. మిగిలిన మనం కొత్తిమీర, పుదీనా ఉంది కదా, సో అది కూడా లాస్ట్లో వేసేసుకుందాము. ఇప్పుడు మనము ఆ చికెన్ ఫ్రై ఇలా చేసుకుందామని సో ఆయిల్ వేసుకున్నాను, రెండు లవంగాలు, కొంచెం పట్టా వేసుకున్నాను. నేను నాటుకోడి ముందుగా ఉప్పు పసుపు వేసుకుని బాగా ఉడకబెట్టుకున్నానండి. సో ఇప్పుడు ఆయిల్లో వేసుకుని చక్కగా ఫ్రై చేసుకుందాము. సో ఇప్పుడైతే బాగా కలుపుకుందామండి.
సో మూత పెట్టేద్దాము. కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం కొత్తిమీర వేసాను. సో ఇప్పుడైతే మనకి వాటర్ అయితే ఉడికిపోతున్నాయి కదా. ఇప్పుడు ఒక గంట ముందు నానబెట్టుకున్న జీలకర్ర మసూరా బియ్యం అయితే వేసేస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఇప్పుడు నేను చికెన్లో వేసే స్పైసెస్ అండి. ఇది కొంచెం మసాలా పొడి, ధనియాలు, కొంచెం సాజీరా, మిరియాలు, కొంచెం తెల్లగడ్డ, పట్ట, లవంగాలు, ఏలక్కాయ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకుందాము. వీడియోలో చూపిస్తున్నాను కదా. సో లెంత్ ఎక్కువ వద్దని నేను ఫ్రై చేసేది అయితే చూపించట్లేదు. సో ఇప్పుడైతే ఒకసారి బాగా కలుపుకుందామని రైస్ని ఒక్కసారి, ఎక్కువ కూడా కలపకూడదు. సో లైట్ కలిపేసుకొని చక్కగా మూత పెట్టేసుకుందాము. సో దాని మీద అయితే నేనైతే బరువు పెట్టాను, చిన్న రోల్ ఉంది కదా అది పెట్టేశాను. సో ఇప్పుడు ఒకసారి చికెన్ అయితే ఎంతవరకు ఫ్రై అయిందో బాగా కలుపుకుందాము. సో కొంచెం బాగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. సో ఆల్రెడీ మనము బాగా ఉడికించేసుకున్నాం కాబట్టి చక్కగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మిక్సీ నేను ఇప్పుడు ఫ్రై చేసుకున్న మసాలాని మిక్సీ పట్టుకొని పౌడర్ చేసేసుకుందాము. సో కొంచెం ఫ్రై అవుతుంది. ఆయిల్ కూడా చాలా తక్కువే వేసానండి, ఎక్కువ వేయలేదు. సో చూస్తున్నారు కదా, ఫ్రై అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు మనము దాంట్లో తగినంత కారం వేసుకుందాము. మనకి స్పైసీనెస్ ఎంత కావాలో అంత కారం వేసుకుందాము. కొంతమంది తక్కువ తింటారు కదా, అందువల్ల. సో ఇప్పుడు మనం మసాలా మిక్సీ చేసుకున్నాం కదా, సో ఆ మసాలాని ఒక నాలుగైదు స్పూన్ల వరకు వేస్తున్నాను. సో టేస్ట్కి మెయిన్ మసాలా ఏంటంటే ఇప్పుడు నేను ప్రిపేర్ చేసుకున్న మసాలా. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో బాగా కలిపేసుకుందాము అంత ఈవెన్గా. సో మనము ఉడికేటప్పుడు ఉప్పేసి ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు పైన వరకు సాల్ట్ వేసుకోవాలండి ఖచ్చితంగా. సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకుందాము. ఇప్పుడైతే మనకి చికెన్ ఫ్రై కూడా అయిపోయింది. చూస్తున్నారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఇలా కూడా ఫ్రై చేసుకొని చికెన్ చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు మనకి బంగారా రైస్ కూడా అయిపోయింది. సో ఇప్పుడైతే లైట్గా కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటున్నాను. సో కలర్ కూడా చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. మనము చికెన్ని బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
సో ఇప్పుడు కూడా మనకి ఈ రైస్ కూడా అయిపోయిందండి. ఒకసారి చెక్ చేసుకుంటాము. సో చూస్తున్నారు కదా, బాగా పొడి పొడిగా ఉడికిపోయింది. ఇప్పుడైతే మనము రాజుగారి నాటుకోడి పలావు ఎలా మనం పెట్టుకోవాలనేది ఇప్పుడు చూపిస్తానండి. సో ఇప్పుడైతే విస్తరాకు వేసుకుని దాని మీద వాటర్ చల్లేసుకున్నాను. చక్కగా రెండు ఆనియన్స్, కీరా ముక్కలు రెండు చక్కగా మనం ప్యాకింగ్ చేసుకుంటున్నాను. సో మనకి బయట మనకి ఎలా ప్యాక్ చేసి ఇస్తారో సో మీకు అలా చూపిస్తున్నాను నేను. సో ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను.